ఎలా ఉంటే
Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ అయితే early morning five thirty six to afternoon twelve twelve thirty వరకు జరుగుతుంది మార్కెట్ అయితే. మహబూబ్ నగర్ టు రాయచూర్ రోడ్డుపై ఉంటుంది. గ్రామ పంచాయతీ పక్కలో అయితే సంత జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వారం రేట్లు ఎట్టునో చూద్దాం, సేద్యం చేసే ఎద్దుల ధరలు అయితే. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మీరు ఎప్పుడు మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్లు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం మార్కెట్లో మొత్తం మీద. ఇక్కడ ఇక్కడ చూడు, ఎట్లా రేట్ ఎట్లా?
ఒకటి ఎనభై
ఒకటి ఎనభై అడిగిపోతుండ్రు. ఎవరన్నా అడుగుతుండ్రా?
అరవై అంటారు.
ఒకటి అరవై అడుగుతుండ్రు. నీ ఇచ్చే రేట్ ఏముంది? ఏమన్నా
నేను డెబ్బై ఐదు ఇస్తామని.
ఒకటి డెబ్బై ఐదు అయితే ఇస్తావు. బాగోతాయి పని. యా ఊరు యా ఊరు మనది?
మల్లెపల్లి
మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
చిన్రెడ్డి.
చంద్రెడ్డి. రెండు దిక్కులు అవుతాయి ఏ సైడ్ అయినా. నెంబర్ చెప్పు ఒకసారి.
నంబర్ లేదు, నాకు నోటికి లేదు.
నోటికి లేదు. Nine five zero two nine four zero one two four. ఎవరికైనా కావాలనుకుంటే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఇక్కడ ఇక్కడ హనుమంతు.
హనుమంతు ఇక్కడ.
యా ఊరు హనుమంతు?
హనుమంతు
తిప్రాస్పల్లి. ఈ జతనేనా ఇవి? ఎంత?
ఒక లక్ష యాభై చెప్పినాము.
ఒక లక్ష యాభై ఐదు అడుగుతుండ్రు.
యాభై ఐదు.
ఎవరన్నా?
ఇరవై కడతారు.
ఒకటి ఇరవై అడుగుతుండ్రు. నువ్వెంత అంటున్నావు ఫైనల్ మళ్ళా?
ముప్పై ఇస్తున్నాం.
ఒకటి ముప్పైకి ఇస్తావు. పని అయితే బాగోతాయి,
కట్టుకో కురిపించుకోకు.
పని కట్టుకొని చూసుకోవచ్చు. నెంబర్ చెప్పు. నెంబర్
నెంబరు ఎనిమిది ఒకటి
ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది ఎనిమిది ఐదు సున్నా ఏడు ఆరు ఐదు. ఎవరికైనా కావాలంటే తిప్రాస్పల్లి హనుమంతు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
పోయినా ఎంతకా? లక్ష పదహైదుకు పోయినాయి. వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్కి పోయినా అంట కోడలు ఇప్పుడే. ఏ పాయింట్ వేసినావు? గెటప్ చేంజ్ చేసినావు ఏమట్లా?
కొత్తగా వేసిన.
కొత్తగా వేసినావా గెటప్?
కొత్తగా బేటా బేటా ఏంది
గెటప్ కొత్తది వేసినావు. ఎంత?
లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. బాగోతాయా పని? మీ అన్న ఎక్కడ పోయినా?
మా తమ్ముడు
మీ తమ్ముడా? ఎక్కడా మళ్ళా
అన్నాడు హైదరాబాద్ పోయిండు అక్కనే మటాలు చేయనుకోనాయన
ఉన్నాడా? అడుగుతుండ్రు ఎవరా? అడుగు అడుగుతుండ్రు ఎవరన్నా?
అడిగిరి కానీ పొద్దుగాల కానీ ఇప్పుడు అడగకుండా
ఎంత అడిగారు పొద్దుగాల?
ఒకటి పది అడిగినరు.
ఒకటి పది అడిగినారు. ఇప్పుడు ఎంత అంటున్నాం మళ్ళా?
ఇప్పుడు అడుగుతలేరు.
మరి ఎంత ఇద్దాం అనుకున్నావు?
ఏమో చూడాలి, ఒకటి ఇరవై ఐదు ముప్పై వచ్చిన ఇరవై
ఒకటి ఇరవై ఐదు వస్తే ఇస్తావు. ఇవి మీవే కదా? ఈ జత ఈ జత ఇల్లదే. ఇక్కడ ఉన్నాడు, నన్ను అడుగుదాం. మొత్తం మూడు జతలు పట్టుకొచ్చిందంట. ఎన్ని పనులు కోడలు ఇవి? ఆరారు. ఏం రేట్ ఇవి? లక్ష ముప్పై. అడుగుతుండ్రు ఎవరన్నా? ఒకటి ఇరవై అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది? ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. మొత్తం మూడు జతలు తెచ్చినావు. ఆడ కూడా ఒక జత ఉందంట ఇల్లది. ఏ ఊరు మనది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. మహేష్ నెంబర్ చెప్పు. Nine six four double zero four two zero six seven. ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తారు. గ్యారెంటీ పని? మీ నాయన ఉన్నాడా? ఇంకో జతతో కూడా పోదాం. ఏ ఇక్కడ ఇక్కడ ఓ ఆంజనేయులు, ఏ ఇట్లా దిక్కు ఇక్కడ. ఎంత రేటు ఇవి?
లక్ష ఇరవై ఎనిమిది చెప్పిన,
లక్ష ఇరవై ఎనిమిది అడిగిరు ఎవరన్నా?
లక్ష పదిహేను అడిగిరి,
లక్ష పదహైదు అడిగినారు. ఇచ్చే రేటు ఏం రేటు?
ఇరవై ఒకటి అయితే ఇస్తా.
ఒకటి ఇరవై ఒకటి అయితే ఇస్తావు. అట్లా పట్టుకోబా నువ్వు బాటలో పోయి నువ్వు. బ్యాక్ సైడ్ ఇది. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు నాలుగు
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
నాలుగు రెండు సున్నా
నాలుగు రెండు సున్నా. చెప్పు. ఆరు ఏడు. గ్యారంటీ పని? పని పోకుంటే వాపస్ ఇస్తా. ఎవరు నీది? మొత్తం మూడు జతలు తెచ్చిన. మీ నాయన లేడా? మీ అన్నకు పాయింట్ వేయించినావు?
జర నెత్తి తిరుగుమారు విన్నారు.
పని అయితే బాగోతాయి. సేల్ కాకుంటే ఆ కోడలు కూడా ఇంతకుముందు బాగోతాయంట.
కోడలు కూడా బాగోతుంది. అది పడంటే ఇది పడంటారు, ఇది పడంటారు. సరే సరే, సంతోషం. మీరు
ఎంత? ఇరవై ఐదు కడతా.
అనుకో కనుకో. అరే మూడు వేలు అంటే
ఓ రెడ్డి, ఎవరు అడిగితే నేను బాగా లెక్కనే అడిగలేదు. యాభై ఒకటి యాభై.
కాదు మనకు పడలేదు.
ఓ నీకు మనకు యాభై
నలభై లోపల అయితే
లెక్కలాతో అడిగాను రెడ్డి, అంతే.
ఎంత ఎంత అడిగాను?
తక్కువ చెప్పు.
ముప్పై లోపల చెప్పాలి.
ఒకటి ముప్పై లోపు చెప్పు అంటున్నారు. నీవెంత అంటున్నావు మరి?
నేను యాభై అన్నాను,
ఒకటి యాభై అంటే ఇంకా ఇచ్చే రేట్ ఎంత ఉంది మరి?
నలభై పైన అయితే ఇస్తా.
ఒకటి నలభై పైన అయితే ఇస్తావు. బాగుందా?
పని గ్యారంటీ, బండి పని అన్ని అంత గ్యారంటీ.
అంతా గ్యారంటీ. ఎవరు?
అది కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, తిరుమలయ. నెంబర్ చెప్పు.
Eight one seven double nine
Eight one seven double nine
six double five seven zero.
six double five seven zero. ఎవరికైనా కావాలంటే. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
ఆర్ఆర్ పళ్ళు.
రెండు ఆరు ఆరు పళ్ళు. పని అయితే బాగోతాయి. బండి గడెం అన్నీ ఫుల్ గ్యారెంటీ. సేల్ కాకుంటే ఈ కొత్తపల్లి తిరుమల ఆయన కాంటాక్ట్ చేసి మాట్లాడు. నమస్తే నమస్తే. చాలా రోజులకు వస్తుంది. ఎట్లా?
ఒకటి నలభై చెప్పిన, నాలుగు నాలుగు వందలు
ఒకటి నలభై ఐదు, నాలుగు నాలుగు పళ్ళు అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుతుండ్రు. ఇరవై ఇరవై రెండు
ఒకటి ఇరవై, ఒకటి ఇరవై రెండు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత ఉంది మళ్ళీ?
ముప్పై అన్న.
ఒకటి ముప్పై ఫైనల్ ఇస్తావు. పని అయితే బాగుతాయి. మన ఊరేది? గోకుల్ నగర్, వెంకటయ్య, కొత్తపల్లి మండల, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు.
Nine five zero double two nine eight zero double one.
Nine five zero double two nine eight zero double one. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. నమస్తే. ఎట్లా ఇవి తూర్పుగా?
తూర్పు లక్ష ఇరవై వేలు చెప్పినాను.
ఎంత ఉంటాయి రేటు? లక్ష ఇరవై. ఎరుపు కులంలో తూర్పు ఎద్దులు ఇవి. వన్ ట్వంటీ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
అడిగిన తొంభై ఐదు కడుతున్నారు. లక్ష ఐదు అయితే ఇస్తాను.
తొంభై ఐదు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు?
లక్ష ఐదు వేలకు అయితే ఇస్తాను.
లక్ష ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్ అయితే ఇస్తారట. కొత్తపల్లికి చెందిన కృష్ణ. బాగోతాయి పనికి ఇట్లా?
పని మంచిగా పోతాయి, బండి అన్నీ పోతాయి.
బండి గడ అయితే గ్యారంటీ అట. నెంబర్ చెప్పు.
Eight one four three seven one four two nine four.
Eight one four three seven one four two nine four. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ అయితే చూద్దాం దీన్ని. ఇదే బ్యాక్ సైడ్.
ఏం ఎద్దులు ఇవి? ఊరే ఎద్దులు. ఎట్లా?
తొంభై రెండు
తొంభై రెండు రేటు అడుగుతుండ్రు. ఎవరైనా వచ్చి ఎంత అడుగుతుండ్రు?
డెబ్బై డెబ్బై రెండు అంటున్నారు.
డెబ్బై డెబ్బై రెండు కాడికి అడిగిపోతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది మళ్ళీ?
ఎనభై ఐదు అయితే ఇస్తాను.
ఎనభై ఐదు అయితే ఇస్తావు. మన ఊరేది?
వీరారం
వీరారం మండల్, గుండ్మాల్ మండల్, వికారాబాద్ జిల్లా, మామ్నార్ జిల్లానా?
గున్మల్.
పని అయితే బాగోతాయి. ఏం పేరు నీ పేరు? గోపాల్. నెంబర్ చెప్పు. Six three zero two seven double five double two six. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇవేం ఎద్దులు ఇవి?
ఇవి తూర్పు.
ఇవి నల్లమల తూర్పు ఎద్దులు ఇవి.
తక్కువ ధరలు చూడపడాల నాలుగు.
తక్కువ ధరనా? ఇవి ఎంత?
ఇవి ఎనభై చెప్పినాం, డెబ్బై ఆరు కడుతుర్రు.
ఎనభై ఐదు చెప్తే డెబ్బై ఆరుకు అడుగుతుండ్రు.
ఎనభై అయితే ఇస్తామన్నాం.
ఎనభై వేలు అయితే ఇస్తారు ఫైనల్. పని బాగోతా?
ఆరు వన్లే ఉన్నాయి, పని గ్యారంటీ.
గ్యారంటీ.
లంబడోలే నాలుగు లంబడోలే,
లమెడోలవేనా? ఈ నాలుగు లమెడోలవేనా?
నాలుగు లంబడోలే, లంబడోలతో.
లమెడోలతో తెచ్చిన ఇవి ఆర్ఆర్ పల్లా. నెంబర్ చెప్పు అయితే.
Nine three nine two seven two triple three five.
Nine three nine two seven two triple three five. ఎవరికైనా కావాలంటే ఈ కృష్ణ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
నాలుగు పని గ్యారంటీ చూడు.
ఏమెద్దులు ఇవి?
ఒకటి పదిహేను చెప్పానా?
ఒకటి పదిహేను.
పదిహేను.
ఎద్దులు ఏమెద్దులు అంటే?
ఇది తూర్పుేనా?
ఇవి తూర్పువే, జర వేరే ఉన్నట్లున్నాయి తూర్పులా.
లేదు, తూర్పు ఉండదు.
అడుగుతుండ్రు ఎవరన్నా?
అడిగిరి తొంభై ఐదు.
ఎంత అడిగిరి? తొంభై ఐదు కాడికి అడిగిపోయి. నువ్వే ఇచ్చే రేట్ ఎంత ఉంది?
లక్ష ఐదు ఇస్తానా?
లక్ష ఐదు, one five, one lakh five thousand.
ఐదు
Guarantee పని?
గ్యారంటీనా?
ఊరేది మనది?
అప్పటిపల్లి
అప్పిరెడ్డిపల్లి మండల్, మద్దూర్, నారాయణపేట జిల్లా.
మద్దూరు.
ఏం పేరు నీ పేరు?
ఆశాప.
ఆశాప. పని అయితే గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది number.
పని Nine six one eight five double nine one six zero zero.
Nine six one eight five double nine one six zero. ఎవరికైనా కావాలనుకుంటే అప్పిరెడ్డిపల్లి అంట. సేల్ కాకుంటే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎవరు ఇవి? నిడుగుర్తి మండల్ ఏది వస్తుంది? ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. రైతుల వ్యాపారం? రైతే. ఏం పేరు పెదమనిషి? లింగప్ప. చంద్రప్ప. ఎట్లా రేటు ఇవి? లక్ష పది అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడిగారు? ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దులు కోడెల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.